శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పుల్లారెడ్డి నగర్లోని శ్రీ వశిష్ట జూనియర్ కళాశాల ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులకు కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, కావలి డిఎస్పి వెంకటరమణాలు సత్కరించారు. అనతి కాలంలో స్టేట్ మరియు టౌన్ ఫస్ట్లు సాధించిన విద్యార్థిని విద్యార్థులను ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, కావలి డిఎస్పి వెంకటరమణ విద్యార్థిని విద్యార్థులను అభినందించారు.
వేల సుమగంధముల గాలి అలల నవ్వులతో కదిలిన హృదయాల తడిమి కరుణగలవాడు అతనొక.
ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న మన కాలేజ్ స్థాపించి, కానీ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ మూడు మాత్రమే జరిగాయి. అది మన కాలేజ్ స్టూడెంట్స్కి. అది ఎందుకో మీకు తెలుసు. మన కాలేజ్ స్టార్ట్ చేసిన తర్వాత టూ ఇయర్స్ కంప్లీట్గా కరోనా కారణంగా ఎగ్జామ్స్ బంద్ అయ్యాయి, ఎగ్జామ్స్ అనే లేదు. అప్పుడు ఆ టూ ఇయర్స్ మన వశిష్ట కాలేజ్ అని మనం చెప్పుకుంటుంటే బయట అది ఎక్కడ ఉంది టౌన్లో, వశిష్ట కాలేజా కావాలో కూడా ఉందా అనే విధంగా టూ ఇయర్స్ మన కాలేజీ ఉండింది. తర్వాత జరిగిన రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో మొట్టమొదటిసారిగా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ జరగటం. మన కాలేజీకి నాలుగు గ్రూపులు ఉన్నాయి, ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంఈసీ. ఈ నాలుగు గ్రూపుల్లో కూడా మన కాలేజీ యొక్క ఆణిముత్యం మొదటి ఎగ్జామ్స్ లోనే నాలుగు ఎంపీసీలో, ఎంపీసీలో కానీ, ఎంఈసీలో కానీ, సిఈసీలో కానీ నాలుగు గ్రూప్స్ కూడా టౌన్ ఫస్ట్ మనమే. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ జరిగినటువంటి ఎగ్జామ్స్ లో మన యొక్క ఎండి లక్ష్మీ నిశిత అదే నాలుగు వందల అరవై ఒక్క ఐదు మార్కులు ఎంపీసీ భాగంలో town first. BiPC Tejaswini town first. Decent గా ఈ సంవత్సరం మార్చిలో జరిగిన ఎగ్జామ్స్ లో స- సంజన, ఒ- ఈ- ఒక్కసారి ఆలోచించాలండి, first year, second year, third year same mark, నాలుగు వందల అరవై ఐదు same mark, town first. BiPC.
హర్షిత టౌన్ ఫస్ట్ వరుసగా మూడు సంవత్సరాలు వరుసగా టౌన్ ఫస్ట్ సాధించారు. సేమ్ మార్క్ నాలుగు వందల అరవై ఐదు. అదేవిధంగా బెటర్మెంట్ ఎగ్జామ్, ఈ సంవత్సరం బెటర్మెంట్ ఎగ్జామ్స్ లో మా కాలేజ్ యొక్క ఆణిముత్యం, నేను టౌన్ ఫస్ట్ కాదు స్టేట్ ఫస్ట్ సాధిస్తాను అని నాలుగు వందల అరవై ఐదు అరవై ఏడు మార్కులతో స్టేట్ ఫస్ట్ సాధించిన మా శ్రీ పూజిత ఒక్కసారి పైకి లేవాలమ్మా పాప. నేను టౌన్ ఫస్ట్ కాదు సార్, స్టేట్ ఫస్ట్ చూపిస్తానండి. వరుసగా స్టేట్ ఫస్ట్ చూపించిన మా పూజిత, మా స్టేజ్ మీద ఉన్న పెద్దలు అందరూ ఆశీర్వాదాలు మా పాప బిడ్డకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో మా స్టూడెంట్స్ ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని, ఆ విజయాల్లో తోడ్పడినటువంటి మా కళాశాల యొక్క అధ్యాపక బృందానికి, వారు సహకరించినటువంటి వారి తల్లిదండ్రులకి మరొక్కసారి నా శిరస్సు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ట్వంటీ నైన్ తర్వాత ఫోర్ థర్టీ త్రీ, ఈ రకంగా వరుసగా మూడు సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంతో హ్యాట్రిక్ రికార్డ్ చేసినటువంటి ఏక సంస్థ. ఈ రకంగా నాకు ఈ అవకాశం
Our chief guest. I would like to uh, request
ఏమైందంటే, నేను వస్తున్నప్పుడు టైర్ పంచర్ అయింది నా బైక్కి. So let me express this emotional feelings, what we are today and what we were yesterday. So నేను బండిని ఏమన్నా
Sri Pujita is being felicitated by our Honorable M L A.
Sir Surendra sir.
It's not just Sri Pujita, but there are seven students who got more than four sixty-five marks.
తెలియజేస్తున్నాను. ఈరోజు కాలేజీ స్వాగతోత్సవ సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. మేమంతా ఇక్కడ చూడడం, ముఖ్యంగా రెండు వేల ఇరవైలో కాలేజీ ప్రారంభించినప్పుడు యాభై మందితో అరవై మందితో స్టార్ట్ చేసినటువంటి కాలేజ్ దాదాపు ఏడు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు. కష్టపడి చదివితే కానీ ఈ రోజుల్లో మీకు చూ- ఇప్పుడు చూస్తే ప్రపంచ దేశాల్లో కూడా ఉద్యోగాలు దొరకడం చాలా కష్టమవుతుంది అని చెప్పి మళ్ళీ రిటర్న్ రావడం జరుగుతుంది. స్టూడెంట్స్లో రకరకాల ఉంటారు. కొంతమంది బాగా చదువుకుంటారు, కొంతమంది టైం పాస్ చేసుకునే దానికి వస్తారు. టైం పాస్ చేసుకున్న వాళ్ళు జీవితంలో బాగా కష్టపడాల్సి వస్తుంది, ఉన్నత శిఖరాలకు వస్తారు. ఈరోజు.
మీరంతా ఇంటర్మీడియట్ అయిపోయిన క్రూషియల్ పీరియడ్. ఈ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మీ మారుతుంది, ఏ దిశగా మీరందరూ కూడా.